నమస్కారం. నేను ఇవాళ చెప్పబోయేటువంటి కథ శీర్షిక ధనాన్ని ఇచ్చిన దానం. ఆ ఊళ్ళో ఉన్న రజకుల్లో వెంకటయ్య చాలా పేదవాడు. బట్టలు ఉతికే తన వృత్తి వల్ల వచ్చే డబ్బులు అతనికి ఏమాత్రం సరిపోయేవి కావు. చాలా ఇబ్బంది పడేవాడు. ఓ సన్యాసి ఆ ఊరి బయట రామాలయంలో కూర్చుని ఊరి వారికి హితబోధ చేస్తున్నట్టు, వాళ్ళ యొక్క సందేహాలు తీరుస్తున్నట్టు, వాళ్ళకు మంచి సూచనలు సలహాలు ఇస్తున్నట్టు తెలిసింది వెంకటయ్యకు. సరే, తనకేదైనా దారి చూపుతాడేమోనని వెంకటయ్య భార్యతో సహా సన్యాసి దగ్గరికి వెళ్ళి తన బాధ చెప్పుకొని దారి చూపమని వేడుకున్నాడు. సన్యాసి కళ్ళు మూసుకొని ఆలోచించాడు ఒక్క నిమిషం. ఆ తర్వాత వెంకటయ్యకి చెప్పాడు, నాయన, నీకు ఓ గాడిద ఉందన్నావు కదా, ఓ పని చెయ్యి, దాన్ని అమ్మేసేయ్యి. సన్యాసి సలహా విని వెంకటయ్య నిశ్చేష్టుడయ్యాడు. ఆ గాడిదను అమ్మేస్తే బట్టలు మోసుకుని నేను చెరువుకు వెళ్ళలేదు కదా స్వామి, ఉన్న ఒక గాడిదను అమ్మేయమంటున్నారేంటి అన్నాడు. వెళ్ళొద్దయ్యా, వృత్తి మానేసేయి, గాడిదను అమ్మిన డబ్బులతో ఎన్ని డబ్బులు వస్తే అన్ని ఆ డబ్బులతో అన్నదానం చెయ్యి. తర్వాత ఏం జరిగింది నేను చెప్పలేను, ఫలితం ఏముండేది నేను చెప్పను, ఆ ఫలితాన్ని నువ్వే చూద్దు కానీ నువ్వే అనుభవిస్తావు, మంచి చేస్తే మంచే వస్తుంది అన్నాడు సన్యాసి. వెంకటయ్య నిరాశతోనే ఇంటికి వచ్చాడు. ఉన్న ఒక్కగాడిద అమ్మడం ఏంటి, సన్యాసి ఇలా చెప్పాడేంటి అని లోవ తపన పడుతున్నాడు. భార్య బలవంతం చేసింది. స్వాములు చెప్పారు కదా, అమ్మే గాడిద, చెప్పింది చెయ్యి అని బలవంతం చేసింది భార్య. సరే, గాడిదని అమ్మేశాడు. 100 రూపాయలు వచ్చాయండి. వచ్చిన ఆ 100 డబ్బులు ఖర్చు పెట్టి దాంతో ఇరుగు పొరుగు వారికి భోజనం పెట్టాడు. ఇది కూడా స్వామి గారు చెప్పింది, సన్యాసి గారు చెప్పింది. భోజనం చేస్తున్న వాళ్ళంతా కూడా నిరుపేద వెంకటయ్య ఔదార్యానికి జాలిపడి భోజనం చేసిన విస్తరి కింద కొన్ని డబ్బులు పెట్టి వెళ్ళిపోయారు. లెక్క పెడితే 200 రూపాయలు వచ్చాయండి. 100 తన ఇంటి ఖర్చులు దాచుకున్నాడు. మరో 100తో మరి కొంతమంది భోజనానికి పిలిచాడు మరుసటి రోజు. వాళ్ళు అలాగే వెంకటయ్య మంచితనాన్ని మెచ్చుకుని, ఇంత పేదవాడు కూడా అన్నదానం చేస్తున్నాడే, మనం ఈ మాత్రం చేయలేకపోయామే అనుకుని ఆ తిన్న విస్తళ్ళ కింద డబ్బులు పెడితే వెళ్ళటం మొదలుపెట్టారు అందరు. ఈసారి 400 రూపాయలు వచ్చాయి. 100 దాచుకున్నాడు, 300 ఖర్చు పెట్టి మళ్ళీ అన్నదానం చేశాడు. ఇలా 100 దాచుకోవడం, మళ్ళీ వచ్చిన డబ్బులన్నీ ఖర్చు పెట్టి అన్నదానం చేయడం, ఊళ్ళో వాళ్ళందరికీ భోజనం పెట్టడం అయిపోయింది. పొరుగు ఊళ్ళో వాళ్ళని పిలిచాడు. వాళ్ళు కూడా వచ్చి ఇలాగే భోజనం చేశాక విస్తళ్ళ కింద డబ్బులు పెట్టి వెళ్ళిపోయేవాళ్ళు.
కొద్ది రోజులైన తర్వాత తన ఇల్లు సరిపోలేదు అన్నదానానికి. ఒక ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. ఊళ్ళో అంతా భోజనం చేశారు, పొరుగురు వాళ్ళు వచ్చారు, వాళ్ళు భోజనం చేసిపోతున్నారు, బాటసార్లు వస్తున్నారు, పేదవాళ్ళు వస్తున్నారు, బిచ్చగాళ్ళు వస్తున్నారు, ఎవరికీ లేదనుకుంటా భోజనం పెడుతున్నారు. డబ్బు మాత్రం పుష్కలంగా వచ్చి పడుతుంది, సమృద్ధిగా వచ్చి పడుతుంది. ఇక లాభం లేదని పెద్ద ధర్మసత్రం కట్టించాడు. ఆ రోజుల్లో సత్రం కట్టించడం పెద్ద కష్టమని మనకేదో పెద్ద ఎక్కువ అనిపిస్తుంది. ధర్మసత్రం కట్టించాడండి, సమృద్ధిగా సంపాదించాడు, డబ్బు పుష్కలంగా వస్తుంది, వేలు లక్షలు అలా డబ్బు వస్తుంది. ఏం చేద్దామని భార్యతో సంప్రదించాడు. భార్య చెప్పింది, అలా వచ్చే డబ్బును మనం దాచుకోకూడదు, ఏదైనా ఒక సామాజిక సేవ కార్యక్రమం చేయాలి, సమాజానికి ఉపయోగపడే, సంఘానికి ఉపయోగపడే పని చేయాలి. ఇక్కడ రజక సంఘం వాళ్ళందరికీ నువ్వు ఆశ్రయం కల్పించు, అంతేకాకుండా ఒక ధర్మాసుపత్రి కట్టించు, వీలుంటే ఒక బడి కట్టించు అని భార్య సలహా చేసింది. కార్యేషు దాసి కరణేషు మంత్రి అంటారు కదండి. భార్య సలహా మేరకు ఆ డబ్బులతోటి కొన్నాళ్ళకి ఆసుపత్రి కట్టించాడు, కొన్నాళ్ళకు పాఠశాల కట్టించాడు, పేదవాళ్ళందరికీ ఉచితంగా చదువు చెప్పించే ప్రయత్నం చేశాడు. అలా చేస్తూనే ఉన్నాడు. ఆసుపత్రిలో కూడా డాక్టర్లు వస్తున్నారు, వాళ్ళు ఉచితంగా వైద్య సేవ చేస్తున్నారు. మరి ఉపాధ్యాయులు కూడా విద్యా దానం చేస్తూ ఉన్నారు. ఇలా డబ్బు వచ్చి పడుతుంది. వాళ్ళు పోయిన వాళ్ళు కూడా ఇంతో అంతో హుండీలో వేసిపోతున్నారు. ఒక హుండీ పెట్టాడు, మీ ఇష్టం వస్తే వేయండి లేకపోతే లేదన్నాడు. ఆ హుండీ పెట్టాడు, డబ్బు వస్తుంది, హుండీలు నిండిపోతున్నాయి. ఇలా సామాజిక సేవా కార్యక్రమాలు చేసి ఆ ఊళ్ళో పెద్ద జమీందారు అయిపోయినాడు, పెద్ద ధనికుడు అయిపోయినాడు. మళ్ళీ దానం చేసే ధనికుడు అయిపోయినాడు. ధనం ఉన్నా కూడా దానం చేసేటువంటి గుణం ఉండాలి కదా. ధనాన్ని తెచ్చిపెట్టినటువంటి దాన గుణం మనిషికి పెట్టని ఆభరణం, దివ్యమైనటువంటి ఆభరణం, అమూల్యమైనటువంటి ఆభరణం అని గ్రహించాడు. ఇదండి కథ, ధనాన్ని ఇచ్చిన దానం. స్వస్తి. సెలవు, ధన్యవాదాలు.